ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సింక్ అయిన దర్శకులతో శివమెత్తుతూ ఉన్నారు సీనియర్ హీరోలు. తమ ఏజ్ మర్చిపోయి మరీ ఇష్టంగా కష్టపడుతున్నారంతా. అసలు వీళ్ళు మనం ఇన్నాళ్ళు చూసిన హీరోలేనా అనే అనుమానాలు వచ్చేంతగా మారిపోతున్నారు. మరి సింక్ అయిన డైరెక్టర్స్ ఎవరు, శివాలెత్తుతున్న సీనియర్లు ఎవరు, అసలు ఏంటి కదా, మీరే చూడండి.
చూస్తున్నారుగా చిరంజీవి ఎనర్జీ. 70 ఏళ్ల వయసులోనూ నేను ఆడతానబ్బాయ్ అంటూ అనిల్తో చెప్పి మరీ ఈ పాటకు చిందేశారు చిరు. మెగాస్టార్ను ఇలా చూసి ఎన్నాళ్లయిందో. తను కొన్నేళ్లుగా మిస్ అయిన ఎంటర్టైన్మెంట్ అంతా అనిల్ సినిమా సెట్స్లో వెతుక్కున్నారు మెగాస్టార్. అలాగే బాలయ్య కూడా అంతే. అఖండ 2 ఫలితంతో పనిలేకుండా ఈయన ప్రాణం పెట్టారు. బాలయ్యకు దర్శకుడు నచ్చితే చాలు, ఏం చేయమన్నా చేస్తారు. కథ కోసం కాదు, ఆ దర్శకుల కోసం ప్రాణం పెట్టేస్తారు. మొన్న అఖండ 2లో శక్తి వంచన లేకుండా నటించారు నటసింహం. నెక్స్ట్ గోపీచంద్ మలినేని కోసం మరింత కొత్తగా మారబోతున్నారు. ఈ చిత్రంలో ఫుల్ కమర్షియల్ అవతారంలోకి మేకోవర్ అవుతున్నారు ఈయన. ఇక రాజమౌళి కోసం మహేష్ బాగా చెమటోడుస్తున్నారు. నమ్మినా నమ్మకపోయినా రాజమౌళి తన కెరీర్లో పనిచేస్తున్న oldest hero Mahesh Babu. First time 50 ఏళ్ల హీరోతో పనిచేస్తున్నారు ఈయన. కానీ మహేష్ ఎనర్జీ చూస్తుంటే 50 కాదు, 25 ఏళ్ల కుర్రాడిలా ఉన్నారు. జక్కన్న కోసం ఫుల్ పొటెన్షియల్ చూపిస్తున్నారు. సూపర్ స్టార్ ఎనర్జీ చూస్తుంటే వామ్మో అనాల్సిందే. వెంకీ సైతం అనిల్ రావిపూడితో సినిమా చేస్తే కుర్రాడైపోతారు. మంచి జోష్ మీదున్న వెంకటేష్ త్రివిక్రమ్తో అల్లరి చేసేందుకు సిద్ధమైపోయారు. ఫ్యామిలీ జోనర్కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన వీళ్ళిద్దరూ కలిసి ఆదర్శ కుటుంబం ఎలా ఉంటుందో చూపించబోతున్నారు. ఇక డాన్స్ చేయడమే మర్చిపోయిన పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కోసం పుష్కరం తర్వాత కాలు కదిపి చిన్న పిల్లాడిలా ఎంజాయ్ చేశారు.